ఆంధ్ర ఒరిస సరిహద్దు అయిన గజపతి డిస్టిక్ కాశీనగర్లో శ్రీ విష్ణుమూర్తి దేవాలయం ప్రతిష్ట మహోత్సవం ఆడవరంలో జరిగింది ఈ కార్యక్రమంలో బహుసంఖ్యలో జనం పాల్గొన్నారు విష్ణు సహస్రనామాలతో పూరి నుంచి వచ్చిన వేద పండితులు ఈ విగ్రహ ప్రతిష్ఠ మరియు గోపుర ప్రతిష్ట ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి మూడవ తేదీన ఘనంగా జరిగింది

লক্ষ্মী নাৰায়ণ ভগৱান গী লক্ষ্মীনাৰায়ণ ভগৱান গী লক্ষ্মীনাৰায়ণ ভগৱান জী